Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో తెలుగు రాష్ట్రాల్లో అయితే స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు అయితే ప్రభుత్వాలు అయితే ప్రకటించాయండి. అయితే మనకి సంక్రాంతికి సంబంధించి స్కూళ్ళకి కాలేజీలకి ఎప్పటి నుంచి సెలవులు ఇచ్చారంటే, తెలుగు రాష్ట్రాల్లో విద్యా సంస్థలకు సంక్రాంతి సెలవు సీజన్ వచ్చేసింది. ఏపీలో అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం స్కూళ్ళకి రేపటి నుంచి 18 వరకు హాలిడేస్ ఇచ్చారు. కాలేజీలకు 11 నుంచి 17 వరకు సెలవులు ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో పాఠశాలలకు 12 నుంచి 17 వరకు, జూనియర్ కళాశాలలకు 13 నుంచి 16 వరకు హాలిడేస్ ఉండనున్నాయి. సెలవుల్లో క్లాసులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రైవేట్ యాజమాన్యాల అధికారులు ఇప్పటికే హెచ్చరించారు. మరి చూశారు కదండి, స్కూళ్ళు కాలేజీలకి అయితే మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అయితే సంక్రాంతి సెలవులు అయితే ప్రభుత్వాలు అయితే ఇచ్చాయి. ఇటు ఏపీలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక స్కూళ్ళకైతే మనకి 9వ తారీఖు నుంచి 18వ వరకు కూడా మనకి సెలవులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాలేజీలకు చూసుకుంటే 11 నుంచి 17 వరకు సెలవులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి తెలంగాణలో కూడా మనకి ఇప్పటికే సెలవులు అయితే ప్రకటించారండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.